Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న Mana Shankara Varaprasad trailer గురించి మాట్లాడుకుందాం. ట్రైలర్ స్టార్టింగ్ నుంచి Anil Ravipudi mark చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎంటర్టైన్మెంట్, కామెడీ అన్ని పర్ఫెక్ట్ బ్యాలెన్స్తో ప్రజెంట్ చేశారు. ఒక సీన్ కూడా బోర్ కొట్టకుండా కట్ అయింది. Chiranjeevi గారి న్యూ అవతార్ ట్రైలర్కి హైలైట్. ఆయన బాడీ లాంగ్వేజ్, స్క్రీన్ ప్రెజెన్స్ చాలా ఫ్రెష్గా అనిపించింది. ముఖ్యంగా కామెడీ టైమింగ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్. Chiranjeevi garu full ఫామ్లో ఉన్నారనే ఫీల్ ట్రైలర్ మొత్తం కనిపిస్తుంది. కొన్ని సీన్స్ చూస్తుంటే నవ్వాగదు, మరి కొన్ని సీన్స్లో ఎమోషన్ స్ట్రాంగ్గా వర్కౌట్ అయింది. డైలాగ్స్ సింపుల్ అయినా పంచ్ మిస్ కావడం లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ట్రైలర్ ఎనర్జీని డబుల్ చేసింది. Chiranjeevi గారి లుక్స్లో గ్రేస్తో పాటు ఎనర్జీ అద్భుతంగా కనిపిస్తుంది. వయసును మర్చిపోయేలా స్క్రీన్పై వెలిగిపోతున్నారు. స్టైలింగ్, బాడీ లాంగ్వేజ్ అన్నీ కలిసి ఆయన ఫ్రెష్గా, పవర్ఫుల్గా ప్రజెంట్ చేస్తున్నాయి. ఇంకా Nayanthara పాత్ర చాలా గ్రేస్ఫుల్గా కనిపిస్తుంది. ఆమె స్క్రీన్ ప్రజెన్స్ కథకు మంచి వెయిట్ ఇస్తుంది. ఇంకా Venkatesh గారి గురించి అయితే చెప్పనవసరం లేదు. Venkatesh garu తన సహజ నటనతో ట్రైలర్లోని బలమైన ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. మొత్తంగా చెప్పాలంటే Mana Shankara Varaprasad trailer Anil Ravipudi style ఎంటర్టైన్మెంట్ని ఫుల్గా ప్రామిస్ చేస్తుంది. ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు మాస్ ఆడియన్స్ కూడా కనెక్ట్ అయ్యేలా ఉంది. సినిమా మీద అంచనాలు భారీగా పెంచేసింది. మీరు ఆల్రెడీ ట్రైలర్ చూస్తుంటే మీకు ట్రైలర్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you.